ఈవిడ ఎంటర్ అయింది. ఈ ఈవిడ గారు ఎప్పుడు ఎంటర్ అయిందో మా జీవితం దరిద్రం అయిపోయింది. మీరున్నారు కానీ లేకపోతే మాత్రం అక్కడ అది కుర్చీలో ఉండదు మేడం. అది నా దృష్టిలో అది కుర్చీలో ఉండదు. ఇది ఇది భోజనం మానేసి మావాడు కూడా భోజనం మానేశాడు. అయినా వదిలేసి నా భర్త ఇప్పటికే నాకు సొంతం, ఎదుటోడు సొంతం కాదు. ఇది ఎప్పుడు పోవడం అనుకుని ఊరుకున్నాను.
ఐదు సంవత్సరాలు అవుతుంది మేడం. ఇప్పుడు ఇలా
నువ్వు మాట్లాడు మాట్లాడావా చెప్పు తీసి కొడతా.
కాదు.
అమ్మో అమ్మాయేనా
ఎసుంటి కుక్కర్ ఇచ్చినావు?
ఏమైంది మేడం?
నా అందం చూసేది విజిలేస్తున్నది. నేను నా మొగని నిజంగా కొడుతున్నాని అందరు అనుకుంటారు కదా, అదేం లేదు, వీడియోలో కాబట్టి కొట్టినట్టు నటించాల్సి వస్తుంది. నా మొగడంటే నాకు మస్తు ఇష్టం, మస్తు ప్రేమ.
జర మెల్లగా మాట్లాడే.
నాకే చెప్తాను మేడం అనుభవ.
నువ్వేమి చేశావు నేరం?
ఏమడుతున్నావేంటి?
హల్వా.
హల్వా?
హల్వా.
మరి బీరకాయలు బెండకాయలు ఎందుకు కోయించావు?
వెజిటబుల్ హల్వా.
మరి లాస్ట్ లో గరం మసాలా వేసావు?
గార్నిష్ కోసం.
విరాస్తా, ఇది వంటగది, నువ్వు కెమిస్ట్రీ ల్యాబ్ అనుకుంటున్నావేమో పొరపాటున.
అంత వెటకారం అవసరం లేదు. ఇందాకలే చాక్లెట్ బజ్జీ చేసా, పక్కింటి ఆవిడ వచ్చి లొట్లేసు.
ఏండి చూడండి, ఎదురింటి గంగ వాళ్ళ ఆయన ఎప్పుడు ఆఫీస్కి వెళ్ళినా ముద్దు పెట్టి పంపిస్తుంది. నాకు కూడా అలా ముద్దు పెట్టి పంపించాలని ఉందండి.
నీకేమైనా పిచ్చా? వాళ్ళ ఆయనకి నువ్వెందుకే ముద్దు పెడతావు?
ఒరే ఎదవా, నేను ముద్దు పెడతాననేది అతనికి కాదురా, నీకు.
ఎక్కువ ఘాటున్నది పది కిలోల కారం పొడి ఇయ్యు.
పది కిలోలు ఎందుకు మేడం?
ఐదు కిలోలు ఇంట్లోకి వాడడానికి, ఐదు కిలోలు నా మోనికి వాడడానికి.
నా మొగుడు మంచోడు అనుకున్నానే, ఈ రోజే తెలిసింది మంచోడు కాదని. ఓసే అమ్మా, ఇలాంటి వాడిని పెళ్లి చేసావేంటే?
ఏమైందే అలా ఏడుస్తున్నావు?
ఒరే నువ్వు మంచోడు అనుకున్నాను రా, కానీ ఈ రోజే తెలిసింది నువ్వు మంచోడు కాదని.
ఎవడన్నాడే నేను మంచోడిని కాదని?
గోరింటాకు సరిగ్గా పండకపోతే మొగుడు మంచోడు కాదని ప్రపంచం మొత్తానికి తెలుసురా.
నువ్వు పెట్టుకున్న గోరింటాకు సరిగ్గా పండకపోతే తప్పు నాదేంటే?
పెట్టుకున్న గోరింటాకు సరిగ్గా పండకపోయినా అడ్జస్ట్ అయ్యేదనరా. పెట్టుకున్న గోరింటాకు కడిగిన తర్వాత కనే కనబడట్లేదు.
బేబీ, మీ అమ్మ వంట బాగుంటుందా, నా వంట బాగుంటుందా?
ఇన్నాళ్ళకి మంచి డౌట్ అడిగావే. మా అమ్మ అనుకో డిష్ పేరు చెప్తే వంట వండిద్ది. అదే నువ్వనుకో, నువ్వు వండాక ఆ డిష్కి మనం పేరు పెట్టచ్చు తెలుసా? అంత గ్రేటమ్మా నువ్వు.
అయ్య బాబోయ్, thanks అండి.
తిట్టిన దానికి పొగిడిన దానికి తేడా తెలియదు, తింగర వచ్చి.
Hello, ఎవలవ్వా మీరు?
good morning sir. సార్, జనాభా లెక్కల నుండి సార్.
ఆ, ఏం కావాలి తల్లి?
మీ family members names please sir.
అబ్బా, ఇంగ్లీషు ఇంగ్లీషులోనే చెప్పన్నా?
Tell me sir.
మా అవ్వ పేరు ఫుల్ రైస్ అదే తల్లి అన్నపూర్ణ.
సార్. Okay sir.
మా నాన్న పేరు హెర్త్ హస్బెండ్.
సార్ అర్థం కాలే సార్.
అదేనవ్వా భూపతి. నా కొడుకు పేరు గోల్డెన్ కింగ్.
Please sir.
అదే బుజ్జక్క బంగారు రాజు. మా అక్క పేరు స్మాల్ మదర్.
సార్.
అదేరా చిన్నమ్మ. నా బిడ్డ పేరు silent mother.
Please sir.
Shantamma. మా తమ్ముని పేరు snake father.
Please sir.
Nagappa తల్లి. మా నానమ్మ పేరు ఫ్లవర్ మదర్.
సార్ దండం పెడతా సార్, ఇంగ్లీష్ ఎక్కడ మాట్లాడాను సార్.
పుష్పమ్మ. తెలుగు గడ్డ మీద పుట్టినప్పుడు తెలుగులోనే మాట్లాడాలి తల్లి.
సరే సారు, నా తప్పైంది.
హలో, మీ ఆయన్ని కిడ్నాప్ చేసాం, యాభై లక్షలు కావాలి.
మీకేమైనా బుర్రపోయిందేటే? మా ఆయన కిడ్నాప్ అవ్వడం ఏంటి?
శ్రీనివాస్ మీ ఆయన కాదా? తననే కిడ్నాప్ చేశాం.
అయ్యో, ఎంత పని జరిగిందే, మా ఆయన కిడ్నాప్ అవ్వాలా? నేను ఏడి ఎలా చేసేదే?
యాభై లక్షలు ఇస్తే మీ ఆయన్ని వదిలేస్తాము.
మా ఆయన హైట్ చూసారా?
ఆ పొట్టి ఉన్నారు.
మా ఆయన పట్ట చూసారా?
ఆ అరెకరం ఊడిపోయింది.
తనకు పట్టుందా?
ఆ తుడుముకుండలా ఉంది.
మరి ఆ పర్సనాలిటీకి ఎవరైనా యాభై లక్షలు ఇస్తారా?
సరే, ఇరవై ఐదు లక్షలు ఇవ్వండి.
ఆ ఇరవై ఐదు లక్షలు ఏదో నాకేవండి, మా ఆయన మీరే ఉంచుకోండి.
ఆ ఇది మా మొదటి కిడ్నాప్ అండి, పది లక్షలైనా ఇవ్వండి.
బోని బేరం అంటున్నారు, మీ బిజినెస్ ని దెబ్బతీయడం నాకు ఇష్టం లేదు. ఫైనల్ గా పదివేలు ఇస్తా, అది కూడా క్యాష్ ఆన్ డెలివరీ.